అందరికీ నమస్కారం మిత్రులారా. మన మెడికల్ షాప్లో ఉండేటువంటి మెడిసిన్స్ గురించి మనం తెలుసుకుంటున్నాం. మా మెడికల్ షాప్ కాదండి, మన అందరి మెడికల్ షాప్. వంటిల్లు, వంటిల్లో ఉండేటువంటి మెడిసిన్స్, వంట వంట దినుసులు మనం వాడేటువంటి వాటిది, వాటికి ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. ఈరోజు మనం మాట్లాడుకోపోయేటువంటి మెడిసిన్ దాల్చిన చెక్క. దాల్చిన చెక్కని మసాలా లెక్క వాడుకుంటాం కదా, దానికి మెడిసిన్ ఏంటి అంటారు. అదేనండి అద్భుతం. మన భారతీయ సంస్కృతిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలని వంటలో భాగం చేశారు కాబట్టి ఆ రోజుల్లో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలిగేవాళ్ళు. మనం వాటిని తగ్గించుకుంటున్నాం కాబట్టి అనారోగ్యాలు పాలవుతున్నాం. సో ఈ దాల్చిన చెక్కకు కూడా చాలా మెడిసినల్ వాల్యూ ఉంటుంది. అది తిండి పదార్థం కాదు, నిజం చెప్పాలంటే అది మెడిసిన్. ప్రతిరోజు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థంలో దాల్చిన చెక్క ఉంటే ఖచ్చితంగా మన హెల్త్ బాగుంటుంది. దాల్చిన చెక్కని ఏ విధంగా వాడాలి అంటే పౌడర్ లెక్క వాడుకోవచ్చు ఖచ్చితంగా, దాన్ని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. దాని ప్రాపర్టీస్ చెప్తాను నేను. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. కెటాచిన్స్ అలాగే ప్రోసైనడిన్ అని చెప్పి ఇవి ఉంటాయి. ఇవి చాలా ఎక్కువ ఉంటాయి. ముప్పై ఆరు రకాల స్పైసెస్ తీసుకొని ఒక్కొక్క దాన్ని అనలైజ్ చేస్తూ వెళ్తే హయ్యెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నది కేవలం దాల్చిన చెక్కలోనే ఉంది. సో అందుకే దాల్చిన చెక్కని ప్రతిరోజు మన ఆహారంలో కానీ తీసుకోగలిగితే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ హైగా పెరుగుతూనే ఉంటాయి. మనకు తెలియకుండానే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగాయి అనుకోండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కడా కావు, ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఎక్కడా ఉండవు. ఎందుకంటే ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ లెక్క పనిచేస్తుంది. ఎక్కడైనా సరే మనకు ఇన్ఫెక్షన్ వచ్చి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అక్కడ స్టార్ట్ కావాలంటే నైట్రస్ ఆక్సైడ్ అక్కడ ఉండాలి. అది ప్రోగా పనిచేస్తుంది ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని పెంచడానికి. ఆ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ని క్లియర్ చేయాలంటే ఆ నైట్రస్ ఆక్సైడ్ యాక్టివిటీని తగ్గించేటి కావాలి, దాన్ని ఇన్హిబిట్ చేసేటువంటి పదార్థాలు కావాలి. ఆ ఇన్హిబిషన్ చేసేటువంటి కెపాసిటీ ఈ దాల్చిన చెక్కలో ఉంటుంది. దాన్ని చేయడం వల్ల ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా, వాపులు ఉన్నా వాటిని తగ్గించేస్తుంది ఇది.
ఈ దాల్చిన చెక్కకు ఉన్నటువంటి మరో గుణం ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది ఇది. ఎవరైనా సరే డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఈ దాల్చిన చెక్కని వాళ్ళ ఆహారంలో భాగం చేసుకోవాలి. ఒక దాల్చిన చెక్క ముక్క తీసుకొని నోట్లో పెట్టుకొని మెల్లగా అది నానుతూ ఉంటుంది లాలాజలంలో, మెల్లగా గ్రైండ్ చేస్తూ ఆ పౌడర్ని మింగుతూ ఉండాలి. గ్రాడ్యువల్గా మింగుతూ ఉంటే మీ షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. దాని కంటెంట్ వల్ల ఈవెన్ బ్రెయిన్ కూడా, బ్రెయిన్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది తెలుసా? ఇన్సులిన్ రెసిస్టెన్స్ అక్కడ వస్తే బ్రెయిన్కి గ్లూకోజ్ సప్లై తగ్గిపోతుంది. సో అక్కడ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. దాంతో షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ప్యాంక్రియాటిక్ యాక్టివేటర్ లెక్క పనిచేస్తుంది ఇది. మీరు డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే రోజుకి కనీసం రెండు సార్లు ఒక గ్లాసు మజ్జిగ తీసుకొని దాంట్లో ఒక పావు స్పూను దాల్చిన చెక్క పౌడర్, పచ్చిదే వేయించింది కాదు, దాల్చిన చెక్క పౌడర్ కలిపి తాగేసేయండి. మీ షుగర్ లెవెల్స్ తగ్గడం మీరు అబ్జర్వ్ చేస్తారు. అంత ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది. దీంట్లో దాల్చిన చెక్కలో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ ఈ, విటమిన్ కే ఉంటుంది, బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఉంటాయి, దీంట్లో కాల్షియం ఉంటుంది. కాబట్టి ధైర్యంగా దీన్ని వాడవచ్చు. ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా ఉంటాయి. బోన్ హెల్త్ బాగా పనిచేస్తుంది, ఇన్ఫెక్షన్స్ కాకుండా చూస్తుంది, గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రెషన్ కూడా బాగా అయ్యేటట్టు చూస్తుంటుంది. మనం తీసుకునేటువంటి ఆహారంలో ఉండేటువంటి ఫ్యాట్ మెటబాలిజం, ఫ్యాట్ని తొందర అబ్జర్వ్ కానికుండా చేస్తుంది. ఫ్యాట్ అనేది బాడీలో అక్యుములేట్ కాకుండా చూస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ పంపింగ్ అంటే ఈక్వల్గా బ్లడ్ సర్క్యులేషన్ బాడీ అంతా కూడా ఈక్వల్గా అయ్యేటట్టు తయారు చేస్తుంది. ఎక్కడ కూడా క్లాక్స్ అంటారు, అంటే బ్లడ్ వెజల్లో ఎక్కడ కూడా రక్తం గడ్డగట్టడం కానీ లేకపోతే ఫ్యాట్తో కలిసి క్లాట్స్ లాంటి రావడం అటువంటి దీంతో జరగవు. ఇది చూసి క్లియర్ చేస్తూ ఉంటుంది. యాక్టివ్గా ఉంటారు, బ్రెయిన్ హెల్త్ కూడా బాగా పెరుగుతుంది, బ్రెయిన్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మేల్ ఇన్ఫెర్టిలిటీకి ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ సినమన్ పౌడర్ తీసుకోవడం వల్ల స్పర్మ్ కౌంట్ పెరుగుతుందని చెప్తారు. టెస్టోస్టెరాన్ హార్మోన్ సెక్రెషన్ అనేది బాగా తయారవుతుంది. టెస్టోస్టెరాన్ హార్మోను ప్రొడక్షన్ కూడా పెరుగుతుందని చెప్తారు. దీన్ని వాడడం వల్ల యాక్టివ్గా ఉంటారు, యాంటీ డిప్రెసెంట్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరగడం వల్ల మీకు డిప్రెషన్ లెవెల్స్ అనేటువంటి యాక్టివ్గానే ఉంటారు, హైపర్ యాక్టివ్, ఇంకా చెప్పాలంటే హైపర్ యాక్టివ్ అవుతారు.
అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. పెయిన్స్, మన బాడీలో జాయింట్ పెయిన్స్ ఇటువంటివి ఉంటే దానికి ఈ దాల్చిన చెక్కను వాడవచ్చు. దాల్చిన చెక్క చూర్ణం ఇంటర్నల్గా తీసుకొని దాల్చిన చెక్కని ఎక్స్టర్నల్గా కూడా దీన్ని అప్లై చేయొచ్చు. పెరుగులో కలిపేసి దాన్ని అప్లై చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఆయిల్లో బాయిల్ చేసేసి ఆ ఆయిల్ని ఫిల్టర్ చేసి దాన్ని అప్లై చేయగలిగితే దానివల్ల కూడా తగ్గుతుంది, పెయిన్స్ తగ్గుతాయి, మీకు ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఇంకా ఈ దాల్చిన చెక్కని వాడితే హార్ట్ హెల్త్ అనేది బాగా మెయింటైన్ అవుతుంది, హార్ట్ పంపింగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది, బ్లడ్ ఫ్లో అనేది ప్రాపర్గా ఉంటుందని చెప్పాం కదా, సో పంపింగ్ బాగా పనిచేస్తుంది. ఇంకా ముఖ్యంగా హెయిర్ గ్రోత్ని బాగా చేస్తుందండి ఇది. హెయిర్ గ్రోత్ని, హెయిర్ ఫాలికల్స్ని స్టిమ్యులేట్ చేయాలంటే దాల్చిన చెక్క ఉండాలి. అలాగే యాంటీ క్యాన్సరస్గా కూడా పనిచేస్తుంది. ల్యాబొరేటరీలో ఈ దాల్చిన చెక్క నుంచి తీసినటువంటి ఒక ఆల్డిహైడ్, సినమాల్డిహైడ్ అంటారు అనుకుంటాను, దాన్ని తీసి దాన్ని అప్లై చేయడం వల్ల క్యాన్సర్ గ్రోత్ అనేది తగ్గింది బాడీలో. ఆ ల్యాబొరేటరీ టెస్టింగ్లో కొన్ని ర్యాట్స్ మీద కూడా చేసినటువంటి ప్రయోగాల్లో ఇది యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి ప్రూవ్ అయింది. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ దాల్చిన చెక్కని వాడకుండా ఉండగలమా మనం? మన ఇంట్లోనే క్యాన్సర్ డ్రగ్ ఉంది, ఇంకా బయట కొనుక్కోవడం ఏంటి? ముందు నుంచే వాడాలి. కానీ ఎంత వాడాలి? ఇంకా విపరీతంగా ఆవేశపడిపోయి ఈ కాన్ ఇది బాగా పనిచేస్తుంది కదా, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా అని చెప్పి రోజుకు ఒక పావు కిలో తింటానంటే మొత్తానికి పోతాం మనం. దీనికి ఒక లిమిట్ ఉంది, ఎందుకంటే ఎక్కువ వాడితే దీని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. అందుకని అవసరాన్ని బట్టి దీన్ని వాడాల్సింది టూ టు సెవెన్ గ్రామ్స్, అంతకన్నా ఎక్కువ ఒక రోజులో మనకు అవసరమైంది టూ టు సెవెన్ అంటే లోపలికి తీసుకునేది సెవెన్ గ్రామ్స్ మించకూడదు. సెవెన్ గ్రామ్స్ కన్నా ఎక్కువ తీసుకుంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి ఈ దాల్చిన చెక్క బెనిఫిట్స్ మనకు తెలిసాయి కాబట్టి ప్రతిరోజు అది లైట్గానే ఉంటుందండి. సెవెన్ గ్రామ్స్ అంటే ఏదో ఒక ముక్క కాదు, చాలా వస్తుంది సెవెన్ గ్రామ్స్ అంటే. దాన్ని యూజ్ చేసి దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ పొంది మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.